Ramagundam police commissionerate Mancherial zone ఇందారంలోని మహి function హాల్లో అమరవీరుల త్యాగాలకు నివాళిగా జైపూర్ సబ్ డివిజన్ పోలీస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం, ఓపెన్ హౌస్ కార్యక్రమంకు అంబర్ కిషోర్ ఝా గారు ముఖ్య అతిథిగా హాజరై మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్ తో కలిసి ఓపెన్ హౌస్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేసిన వారికి ప్రశంస పత్రాలను అందజేసి అభినందించారు. విద్యార్థిని విద్యార్థులకు ప్రజారక్షణ, భద్రత సంబంధించిన పోలీస్ చట్టాల గురించి, పోలీస్ విధులపై, she teams, Bharosa centres గురించి, కమ్యూనికేషన్ సిస్టమ్ గురించి, ఫింగర్ ప్రింట్ డివైజ్ల వల్ల B D team equipment, dog squad, traffic equipment, road ప్రమాదాల speed laser gun, traffic rules, traffic నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి మరియు సైబర్ నేరాల గురించి, పోలీసులు ఉపయోగిస్తున్న సాంకేతికత గురించి, she team, భరోసా, గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు సంబంధించిన కిట్టు తదితర స్టాల్స్ ఏర్పాటు చేసి సంబంధిత అధికారులు, సిబ్బంది విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. పలు ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా సిపి గారు మాట్లాడారు.
ఆఫీసర్స్ ఉంటే మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఆలోచన చేసి త్యాగం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మొత్తం రాష్ట్రానికి చాలా మంచి అంటే డెవలప్మెంట్ ఉంటుంది, సొసైటల్ హార్మనీ ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రం మీద ఎప్పుడు కూడా దాడి జరిగినా వేరే కంట్రీ ద్వారా, వేరే ఇనిమికల్ ఫోర్సెస్ ద్వారా, అప్పుడు కూడా మనం అందరు కలిసి మన కంట్రీకి ప్రొటెక్ట్ చేయగలుగుతాము. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఈ అందరి విషయంలో మీ ఫ్రెండ్స్ కూడా ఎవరు ఇక్కడ రాలేకపోయారు వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీరు ఎక్కువ సంఖ్యలో పోలీస్ బలంలో కూడా జాయిన్ చేయండి. వేరే సెక్యూరిటీ ఫోర్సెస్ లో కూడా మీరు జాయిన్ చేసి ఈ కంట్రీకి డెవలప్మెంట్ లో మీరు కాంట్రిబ్యూట్ చేయండి. Thank you అన్న.